Corner. Shri Lalitha Sahasranama స్తోత్రము భావము. శ్రీ లలితా సహస్రనామ స్తోత్ర పఠనము పూర్వజన్మ పుణ్యఫలం. ఆ పరాశక్తి స్తోత్రం చేయాలనే కోరిక కలగాలన్న ఆ తల్లి కటాక్షమే కావాలి. ఇటీవల ఇంటింటా వాడవాడలా దేవాలయాలలో మన వంటి సామాన్య భక్తులు, ముఖ్యంగా గృహిణులు, యువత సామూహికంగా ఈ పవిత్ర స్తోత్ర పారాయణము చేస్తున్నారు. అది చాలా శుభప్రదమైన పరిమాణము. శ్రీమాతకు గల సామాన్యమైన నామాలకు మంత్ర, తంత్ర, యోగ, యంత్ర, వేదశాస్త్రపరమైన అర్థాలు ఎన్నో సహస్రమైన అర్థాలు ఉంటాయి. అలాంటి వాటిని గురించి మనం ఇప్పుడు ఒక్కొక్క శ్లోకం ద్వారా చదివి తెలుసుకుందాం. ఓం శ్రీ మాత్రే నమః. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత. శ్రీమాత అంటే తల్లి, అమ్మలగన్న అమ్మ, ముద్దులమ్మ, ముద్దులమ్మ, అంబ అందరికీ అంబలకే అమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ శ్రీమాత. అమ్మ తల్లి జగన్మాత. శ్రీ అనగా సుఖ సంపదలు, మోక్షము, అవి ఇచ్చే తల్లి కనుక శ్రీమాత. శ్రీ మహారాజ్ఞి అందరినీ పరిపాలించే మహారాణి. శ్రీమ సింహాసనేశ్వరి సింహవాహిని, సింహము వాహనము గల గల సింహాసనాన్ని అధిష్ఠించిన తల్లి అని అర్థము. ఈ పై మూడు నామాలకు సృష్టి స్థితి లయకారిణి అంటే విష్ణు బ్రహ్మ శివాత్మిక అని భావము. చిదగ్నికుండ సంభూత అంటే అగ్ని నుండి పుట్టినది, చైతన్యం నుండి ఏర్పడినది అని అర్థము. దేవకార్య సంభూత దేవకార్యార్థము అవతరించినది అంటే భండాసురుడు అనే రాక్షసుని చంపడానికి దేవతల వలన అవతరించినది అని అర్థము. Thank you for watching.